హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ నెమ్మదిగా వన్ జీరో వన్ ఎపిసోడ్కి వచ్చిందండి. అదేంటో ఇప్పుడు చూద్దామా? నీకేమనిపిస్తోంది? నీకు కూడా ఈరోజు మన ఇద్దరి మధ్య జరిగిన విషయాలు మళ్ళీ మళ్ళీ గుర్తుకు వస్తున్నాయా? నాలానే నీకు కూడా నా స్పర్శ జ్ఞాపకం వస్తోందా? చెప్పవయ్యా స్వామి అని దిండును నులిమేస్తూ తనలో తానే మాట్లాడుకుంటూ బెడ్పై బోర్లా పడుకున్న ఆలోచనలో పడి అలానే నిద్రలోకి జారుకుంది శ్రవంతి. శ్రవంతి మాత్రమే అమర్ గురించి తెగ ఆలోచించి ఆరాటపడుతోంది అని అనుకుంటున్నారు కాబోలు. పాపం అమర్ లిటరల్గా పిచ్చివాడిగా మారిపోయాడు శ్రవంతి గురించి. శ్రవంతి దూరం పెడితేనే తన గురించి పడి చచ్చేవాడు. ఈరోజు వెచ్చని తన స్పర్శను కూడా బహుమతిగా ఇస్తే మామూలుగా ఉంటాడా? గాల్లో తేలిపోతున్నాడు. నిజంగానే శ్రవంతి తన ప్రేమను ఒప్పుకున్నట్టు, తన కోసమే మళ్ళీ కాలేజీలో జాయిన్ అయినట్టు, ఒక్క క్షణం కూడా తనను విడిచిపెట్టకుండా ఫాలో అవుతున్నట్టు ఊహల్లో విహరిస్తున్నాడు. రాత్రి పన్నెండు గంటలు దాటినా ఇంకా అమర్ రూమ్లో లైట్ ఆన్ అయి ఉండడంతో యశోద ఆశ్చర్యంగా వచ్చారు. ఎటో శూన్యంలోకి చూస్తూ పిచ్చి పిచ్చి నవ్వులు నవ్వుతూ అసలు తన చుట్టుపక్కల ఏం జరుగుతోందో కూడా గమనించలేనంత అయోమయంలో ఉన్న తన పుత్రరత్నాన్ని చూసి షాక్ అయ్యారు. అరే అమర్, ఏం చేస్తున్నావురా అన్న ఆవిడ పిలుపు కూడా తన చెవులకు చేరనే లేదు. అక్కడికేదో యశోద గారు సరదాగా గిలిగింతలు పెడుతూ ఉంటే ముచ్చట పడిపోతున్నట్టు అటూ ఇటూ మెలుకులు తిరిగిపోతూ ముఖానికి చేతులు అడ్డుగా పెట్టుకుని గట్టిగా నవ్వుతున్నాడు. ఇంకాసేపు అలానే విడిచిపెడితే ఏమైపోతాడో అనిపించింది ఆమెకు. అంతలోనే ఏదో అనుమానం వచ్చినట్లు గబగబా వెనక్కు వెళ్ళి హాల్లో ఉన్న క్యాలెండర్లో డేట్ చెక్ చేశారు యశోద. అమ్మయ్యా, దేవుడి దయ వల్ల ఈరోజు పౌర్ణమి కాదు, అమావాస్య కూడా కాదు. అంటే వీడికి ఏ గాలి సోకలేదు. మరి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు అనుకుని మళ్ళీ గదిలోకి వచ్చి చూశారు. ఈసారి అప్పుడే యోగా చేసి శ్వాస మీద ధ్యాస పెట్టినట్లుగా చాలా దీర్ఘంగా శ్వాస తీసుకుని నెమ్మదిగా విడిచిపెడుతూ కళ్ళు మూసుకుని కూర్చున్నాడు అమర్. డౌటే లేదు, వీడికి గాలి సోకలేదు కానీ ఖచ్చితంగా పిచ్చి పట్టినట్లుగానే ఉంది అనుకుంటూ భయం భయంగా దగ్గరగా వచ్చి భుజం మీద చేయి వేశారు యశోద. అంతే, ఒక్కసారిగా చేయి పట్టుకుని గిర్రున తిప్పి తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు అమర్. అప్పటికే అమర్ ప్రవర్తనతో కోపం తారాస్థాయికి చేరిన యశోద పెళ్ళున దవడ పగిలేలా కొట్టారు. అంతే, అప్పటి వరకు ట్రాన్స్లో స్రవంతితో రొమాంటిక్ డ్యాన్స్ చేస్తున్న అమర్ ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చినట్లుగా తుళ్ళిపడి చూశాడు. అమర్ ఒడిలో నుండి లేచి నిలబడి రెండు చేతులు నడుంపై పెట్టుకుని కళ్ళు అంతంత చేసుకుని చూస్తున్న యశోద అమర్ కంటికి అమ్మోరు తల్లిలా కనిపించింది. అమ్మా నువ్వా అని కాస్త డిసప్పాయింటెడ్గా అడిగిన అమర్ వైపు గుర్రుగా చూస్తూ, లేదు, ఏంజెలీనా జోలీ వచ్చి నీ ఒళ్ళో కూర్చుని ముద్దు ముద్దుగా ముద్దలు తినిపిస్తోంది అన్న ఆవిడ మాటలకు కళ్ళు అటు ఇటు తిప్పుతూ నెమ్మదిగా తలదించుకున్నాడు అమర్. అది కాదమ్మా అని తల గోక్కుంటూ తింగర్ చూపులు చూస్తున్న అమర్ నెత్తి మీద ఒక్కటిచ్చి, అంతగా అమ్మాయిల సావాసం కావాలనిపిస్తోందంటే పెళ్ళెందుకు వద్దని ఆపించా? చేసుకోవాల్సిందిగా. ఈ పాటికి నా బదులు గాయత్రి నీ ఒడిలో కూర్చుని ముచ్చట్లు చెబుతూ ఉండేది అన్నారు వెటకారంగా. అమ్మ, మళ్ళీ గాయత్రి మాట ఇంట్లో వినిపించకూడదన్నానా? అయినా సరదాగా అమ్మాయి కదా, నీతో డ్యాన్స్ చేద్దామనుకున్నాను, ఆ మాత్రం దానికే ఇంతలా కోపడాలా అని కవర్ చేయాలని ప్రయత్నిస్తున్న అమర్ నెత్తి మీద మరొక రెండు పీకి చేసిన కవరింగ్ చాలు. ఇంతకీ ఎవరా అమ్మాయి అన్నారు యశోద. ఏ అమ్మాయి అని యశోదని పక్కకి జరిపి మళ్ళీ రూమ్ అంతా చూస్తున్న అమర్ వైపు ఎగాదిగా చూసిన యశోద చూపులకు ఒక పిచ్చి నవ్వు నవ్వి జోక్ చేశా అన్నాడు అమర్. ఇంకా మూతి బిగించి కోపంగా చూస్తున్న యశోద వైపు చూసి జోక్ నచ్చలేదనుకుంటా, it's okay అని రెండు షోల్డర్ ష్రగ్ చేసి అక్కడి నుండి పిల్లిలా జారుకోవాలి అనుకున్నాడు అమర్. నెమ్మదిగా జారుకుంటున్న అమర్ కాలర్ పట్టుకుని వెనక్కి లాగి, మర్యాదగా అమ్మాయి ఎవరో చెప్పు, లేదా ఇప్పుడే నీ తింగరి వేషాలు తిక్క ప్రశ్నల గురించి నాన్నగారికి కంప్లైంట్ వెళ్తుంది అని స్వీట్ వార్నింగ్ ఇచ్చారు యశోద. అమ్మా తల్లి మహాకాళి, ప్రస్తుతానికి నా ఊహల్లో తప్ప నిజమైన జీవితంలో ఒక్కరితంటే ఒక్క అమ్మాయి కూడా లేదు. ఎవరైనా వస్తే ఖచ్చితంగా ముందు నీకే చెప్తా. అందాక ఈ విషయం మాత్రం వర్మగారికి తెలియకుండా నువ్వే కాపాడాలి అని రెండు చేతులు జోడించి అంతలోనే యశోద ఏదో మాట్లాడబోతుండగా ఆమె బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టి అక్కడి నుండి హ్యాపీగా జారుకున్నాడు అమర్. పిచ్చి అమర్, నేను నీకు తల్లిని, నువ్వు నన్ను కనలేదు. ఇంత అర్ధరాత్రి వేళ ఇంత ఆదమర్చి మరీ నువ్వు ఊహల్లో తేలాడుతున్నావు అంటే ఖచ్చితంగా ఎవరో అమ్మాయి తమరి గుండెల్లో తిష్ట వేసుకుని కూర్చున్నట్టే. అది ఎవరైనా పర్వాలేదు, శ్రవంతి మాత్రం కాకూడదు. ఎందుకంటే తన వల్ల నీ జీవితం ఒకసారి రెండుసార్లు కాదు, మళ్ళీ మళ్ళీ ఇబ్బందుల్లో పడుతోంది. భగవంతుడా, శ్రవంతిని మళ్ళీ అమర్ జీవితంలోకి తేవడానికి ప్రయత్నించొద్దు అని దండం పెట్టుకున్నారు యశోద. సరిపోయింది, శ్రవంతిని ఎలా తన దారిలోకి తెచ్చుకోవాలరా భగవంతుడా అని అమర్ దండాలతో నిద్రపోకుండా భగవంతుని డిస్టర్బ్ చేస్తూ ఉంటే యశోద గారు వాళ్ళిద్దరూ జీవితంలో కలవనే కూడదని భగవంతుడికి చిక్కు ప్రశ్న అడ్డువేశారు. ఇప్పుడు మరి భగవంతుడు ఎవరి మాట వింటాడో తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. కానీ ఇక పది నిమిషాలు నిద్రపట్టి మెలకువ వచ్చిన శ్రవంతి ఆ తర్వాత రోజంతా నిద్ర పట్టక పిచ్చి ఆలోచనలతో ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. అదేంటంటే మరుసటి రోజు వెళ్ళి అమర్తో తను గతం మర్చిపోలేదు అనే విషయం చెప్పాలని దృఢంగా నిర్ణయించుకుంది. కానీ విషయం చెప్తే సమస్యలన్నీ మొదటికొస్తాయేమో, ఖచ్చితంగా భరత్ గాని తీసుకుని వచ్చి నా నెత్తి మీద కూర్చోబెడతారు. ఇంకో పక్క లేనిపోని ఊహలతో నా మీద ప్రేమను పెంచుకుంటున్న అజీం కూడా రివర్స్ అవుతాడు. అమ్మా నాన్న ఇక జీవితంలో నన్ను క్షమించరు. ఎప్పటికీ అంటే ఎప్పటికీ కూడా నన్ను నమ్మనే నమ్మరు. మరి గాయత్రి, అమ్మో ఆలోచించడానికి కూడా టెన్షన్గా ఉంది. కాబట్టి ఏం చేయాలి?
చివరికి అమర్ కూడా నన్ను అర్థం చేసుకోకపోతే అని మంచంపై అటూ ఇటూ దొర్లుతున్న శ్రవంతికి వెంటనే సింధు జ్ఞాపకం వచ్చింది. అంతే, కనీసం టైం ఎంతైందని కూడా చూడకుండా వెంటనే ఫోన్ తీసి సింధుకి కాల్ చేసింది. ఫుల్ రింగ్స్ అయినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు సింధు. మొట్టి మొహం, మొద్దు నిద్రలో ఉంది కాబోలు. టెన్షన్తో ఇక్కడ నేను పిచ్చెక్కిపోతుంటే ఇది మాత్రం గురకపెట్టి మరీ నిద్రపోతున్నట్టుంది అని మళ్ళీ కాల్ చేసింది శ్రవంతి. ఈసారి మత్తుగా డిస్ప్లే వైపు చూడకుండా ఫోన్ తీసి అలానే చెవి దగ్గర పెట్టుకుని హలో అంది సింధు. మొద్దు, ఎన్నిసార్లే కాల్ చేయాలి, సెన్స్ లేదా? పాపం శ్రవంతి కాల్ చేస్తోంది, ఏం ప్రాబ్లం వచ్చిందో ఏంటో అనే ఆలోచన లేదా అని తిట్ల దండకం మొదలుపెట్టి శ్రవంతి మాటలకు ఒక్కసారిగా నిద్రెగ్గిపోయింది సింధుకి. ఏమైంది శ్రవంతి, నువ్వు బాగానే ఉన్నావు కదా, ఎక్కడున్నావు, అసలు ఎలా ఉన్నావు అని ప్రశ్నల వర్షం కురిపిస్తున్న సింధు మాటలకు ఏట్లో ఉన్నాను, పడవ మునిగి కొట్టుకుపోతున్నాను అన్న శ్రవంతి మాటలకు అయోమయంలో పడింది సింధు. ఏంటే అర్ధరాత్రి ఒంటి గంట అవుతోంది, ఈ టైంలో ఫోన్ చేసి ఇలా తింగరగా మాట్లాడతావు, అసలు ఎందుకు ఈ టైంలో కాల్ చేశావు అని సింధు లేచి కూర్చుని ఆవలంత తీస్తూ అడిగింది. నీకు ఒంటి గంట అయింది, నాకు మాత్రం సమయమే తెలియటం లేదు, ఇంకా చెప్పాలంటే రాత్రి పగలు కూడా అర్థం కావటం లేదు అన్న శ్రవంతి మాటలకు అసలు విషయం ఏంటో క్లియర్గా చెప్పు, ఇంత అర్ధరాత్రి వేళ నసపెట్టగే బాబు అని జుత్తులోకి చేతి వేళ్లను పోనిచ్చి రుద్దుకుంటూ అంది సింధు. నేను రేపు అమర్తో నిజం చెప్పేద్దాం అనుకుంటున్నా అన్న శ్రవంతి మాటలకు షాక్ కొట్టినట్లు కళ్ళు పెద్దవి చేసింది సింధు. ఇక నేను అమర్తో దాగుడు మూతలు ఆడలేకపోతున్నా సింధు, తనని అంత దగ్గరగా చూస్తూ నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం నా వల్ల కావటం లేదే, అసలు ఈరోజు ఏం జరిగిందో తెలుసా అని మొత్తం జరిగిన విషయమంతా చెప్పుకొచ్చింది శ్రవంతి. అబ్బో, బయటకు కనిపించరు కానీ మేడం గారికి కూడా జఠరాగాల్లో కొన్ని రసాలు పనిచేస్తున్నాయన్నమాట అన్న సింధు మాటలకు నోరు మూసుకో, నేను చెప్పిన దానికి సమాధానం చెప్తే సరిపోతుంది, అమర్కి నిజం చెప్పేనా అంది శ్రవంతి ఆతృతగా. నిజం చెప్తావా? ఏమని చెప్తావమ్మా? నేను గతం మర్చిపోలేదు, యాక్టింగ్ చేస్తున్నాను కాబట్టి ఇక దాగుడు మూతలు కట్టిపెట్టి ఇద్దరం ఒక్కటే అయిపోదాం, రెక్కలు కట్టుకుని ఎక్కడికైనా ఎగిరిపోదామంటావా అన్న సింధు మాటలకు కోపం వచ్చి ఫోన్ కట్ చేసేసింది శ్రవంతి. అలా ఫోన్ కట్ చేయడంతో శ్రవంతికి కోపం వచ్చింది అన్న విషయం అర్థమైంది సింధుకి. మళ్ళీ ఫోన్ చేసింది. అయినా లిఫ్ట్ చేయకుండా మౌనంగా ఉన్న శ్రవంతి కోపం ఎంత తారస్థాయికి చేరిందో అర్థమైంది ఆమెకు. అందుకే మళ్ళీ మళ్ళీ రింగ్ చేస్తూనే ఉంది. అలా రెండు మూడు సార్లు అయిన తర్వాత ఫోన్ లిఫ్ట్ చేసింది శ్రవంతి. తల్లి నీకు నమస్కారం, అన్నిటికీ కోపమే, ఇప్పుడు నేను ఏం తప్పుగా అన్నానని?
నిజం చెప్పి అన్నప్పుడు లేదు, అమర్ని అబ్జర్వ్ చేయాలి, తన మనసులో నిజంగా నా మీద ప్రేమ ఉందో లేదో తెలుసుకోవాలి, గాయత్రిని మా దరిదాపుల్లో కూడా రాకుండా చూసుకోవాలి. ఇవన్నీ జరగాకే నేను గతం మర్చిపోలేదు అనే విషయం బయటపడేది అని చెప్పింది ఎవరమ్మా? నువ్వు. మరి అలాంటప్పుడు ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ జరగగానే వాడి హగ్ బాగుంది, ఈరోజు వాడి డ్రెస్సింగ్ బాగుంది, వాడి లుక్స్ అదిరిపోయాయని చొంగ కార్చుకోకుండా కొంచెం కంట్రోల్గా ఉండడానికి ట్రై చేయొచ్చు కదా అన్న సింధు మాటలకు సమాధానం చెప్పలేక మౌనంగా ఉంది శ్రవంతి. నీ చుట్టూ వాడిని తిప్పుకోవే అంటే వాడి చుట్టూ బొంగరంలా తిరుగుతానంటావేంటి శ్రవంతి? ముందు నీకు కౌన్సిలింగ్ ఇవ్వాలి, లేకపోతే చాలా ప్రమాదాలు జరిగిపోయేలా ఉన్నాయి. ఉదయాన్నే ఇంటికి వస్తాను, ఇప్పటికి నన్ను పడుకొని అంది సింధు. సరే అని ఫోన్ పెట్టేసింది శ్రవంతి. కానీ తన ఆలోచనలు మాత్రం అలానే పరిగెడుతున్నాయి. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అలాగే నూట ఒక్క ఎపిసోడ్ల వరకు ఓపిగ్గా వింటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో కలుసుకుందాం. బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.